Fourth class.
Fourth class. ఇప్పుడు ఎన్నో క్లాసు అడుగు.
ITI complete అయ్యి ఇప్పుడు ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తాను.
ఏడా నంద్యాల?
ఆహా, ఇక్కడ గోపులంలో
ఓ
హౌస్ వైరింగ్ ఇప్పుడు ప్రస్తుతానికి సీసీ కెమెరాలు గుడి తరపు నుంచి చేస్తాను.
వెరీ గుడ్ నాన్న.
ఆయన ప్రహ్లాద్.
ఏం పేరు నాన్న పేరు? ఒరే చూడరా, ఇక్కడ నరసింహస్వామి అహోబిలం, ఇక్కడ ప్రహ్లాద్ కలిశాడు. వీడు నాకు వీడు 4 ఏళ్ళు 4వ తరగతి చదివేటప్పుడు సంఘమిత్ర నంద్యాలలో ఉంది, బొమ్మల సత్రం దగ్గర. నేను తరచూ వెళ్ళేవాడిని, వీళ్ళకి బోల్డన్ని చెబుతూ వీళ్ళకి ఏవో
మీరు కథలు అన్నీ చెప్తున్నారు. అప్పుడు కథలు, డాన్స్ అవన్నీ చెప్పించేవారు.
కదా డ్యాన్స్ చేసేవాళ్ళం కదా, అవునా? ఇతో నరసింహ పరతో నరసింహ యతో యతో యామి తతో నరసింహ. నానా చాలా గొప్ప రోజులు అవి. ఆ సార్లంతా మారిపోయారు కదా.
ఇప్పుడు కమిటీ మెంబర్స్ మారారు.
పోన్లే, ఎట్లయితే ఏంటి, మనకు మీకు ఒక జీవితాన్ని ఇచ్చిన సంఘమిత్ర. ఆ సంఘమిత్రలో మీరు మిత్ర నేనా? మిత్ర అంటే అర్థం చీకటి నుంచి వెలుగులోకి తీసుకెళ్ళేవాడు, మితత్వం నుంచి అమితత్వం వైపు తీసుకెళ్ళేవాడు. నేనా? చాలా సంతోషం నాన్న. ఉండు, నీకు పేపర్ ఇస్తా, ఒక్క నిమిషం. నాన్న టచ్లో ఉండు, ఇందులో నా నెంబర్ ఉంది. అయినా నేను ఆ పేపర్ కింద నాన్న మీకు వచ్చిందా? పాలనే తానల వెళ్దాం సార్.
మీ పేరు మాకు బాగా గుర్తుంది సార్. అప్పటి నుంచి మీ పేరు మాకు మనోహర్ దాస్ సార్.
నా పేరు ఏం పేరు? అమ్మో భలే గుర్తుందిరా.
అక్కడ ఇచ్చావు, తీసుకోలేదా? అక్కడ తీసుకోలేదా? అక్కడ ఇవ్వలేదా?
పేపర్ తీసుకోలేగా, తీసుకోండి. మీదే ఊరు నాన్న? బాచుపల్లి. ఎక్కడ బా? ఇక్కడ రంజీసావా? కాదు, ఇక్కడ నువ్వు ఆలగడ్డ పక్కన బాచుపల్లా,
ఇక్కడ.
స్వామి
ఆ దారిలో కదా నువ్వు వచ్చి. నాన్న జై శ్రీ జై శ్రీ నాన్న నాన్న ఎక్కడ నాన్న మీది?
నమస్కారం. జై శ్రీమన్నారాయణ. కర్నూలు జిల్లా ఆదోని.
అదోనా వచ్చినా కదా
వచ్చినారు ఆ రోజు మేము లేము స్వామి. ఫోటో సత్యం
మీ పెద్ద తుమ్మల ఉంది. రామాంజనేయులు ఫోన్ చేస్తుంటాడు.
నాకు తెలుసు అబ్బాయి.
మాది గద్వాలండి.
గద్వాల, నేను గద్వాల కూడా వచ్చా చాలా సార్. మీ గద్వాల పక్కన కాకులారు అని ఒక ఊరు ఉంది, చాలా ఏండ్లు అయింది వచ్చిన.
అవునండి, అవును.
నేను
ఫోటో
నాయన మీకు వచ్చిందా? నాన్న సార్ మీకు సరిగా రాదేమో, నేను నిలబడతాను, ఉండండి, నిలబడతాను. నేను
అది మా ఎంత ప్రేమ కలిసినావు ఈరోజు నాకు.
నేను
ఎప్పుడు చూస్తుంటాం మీదంతా యూట్యూబ్ స్వామి.
నాన్న
అయ్యో, మీ మీ ప్రతి ఒక్కటి వింటామండి ప్రసంగం.
నాన్న నాన్న నిలబడదాం. ఇటు రాదు, ఇటు రా.
అయ్యో అయ్యో,
అతనికంటే మించిన దేవుడు లేదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, అహోబల నరసింహదేవ్ భగవానికి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అడిగి ఎవరికైనా తీస్తారా? రామ్మా, రాండి, దగ్గర రండి స్వామి దగ్గర.
నాన్న
అన్న ఒక్క ఫోటోనా అన్న?
నాన్న పైకి పోయిద్దాం. నా కాలు పట్టుకున్నా తల్లి. Right right. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మళ్ళీ అలా నేల మీద పెట్టచ్చు, కాళ్ళు ముట్టకుండా పెట్టచ్చు. తల్లి తల్లి ఎవరికైనా మనం మొక్కినప్పుడు ఇదిగో ఇట్లే మొక్కాలి.
ఇక్కడే మొక్కుతాం.
చాలా మంది తెలవ కాలు ముట్టుకోవాలి పుణ్యం వస్తుంది అని వెతుక్కుంటారు. అట్లా కాదు, ఇదే పద్ధతి. మేమైనా ఎవరైనా ఎవరికైనా పెద్దవాళ్ళకి నమస్కరిస్తాం.
ఎవరైనా అంతేలేండి స్వామి.
అమ్మ పేపర్ వచ్చిందా?
లేదు స్వామి, మా వారికి ఇచ్చారు.
ఇచ్చేనా? అమ్మ అమ్మ తల్లి మరొకసారి మంత్రం చెప్పండి.
బ్యాగ్ తీసుకో.
నాన్న హరే కృష్ణ
హరే కృష్ణ,
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అహోబల నవనారసింహదేవ భగవాన్ కి జై శ్రీరామ్.
హరే కృష్ణ, కృష్ణ కృష్ణ, హరే హరే, హరే రామ, హరే రామ, రామ రామ, హరే హరే. జై శ్రీరామ్.
ప్రహ్లాద్ ఫోటోది
నా ఫోను ఎవరికో ఇచ్చాను కదా బాబాయ్, నా ఫోన్ ఇచ్చాను అన్న. అన్న thanks అన్న.
అదే నాకు వాట్సాప్ చేయి, నాకు వాట్సాప్ చేయి.
జై శ్రీమన్నారాయణ గురుగారు, గురుగారు జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్ నాన్న. అందరి పేపర్ వచ్చిందా నాన్న? నాన్న పేపర్ ఎవరికి రాలే నాన్న? నాన్న మీకు వచ్చిందా? ఎక్కడి నుంచి నాన్న మీరు? కర్నూలా? నాన్న కాపాడుకోవాలి నాయన, కర్నూలుని కాపాడుకోవాలి, కర్నూలుని కాపాడుకోవాలి, ఏపీని కాపాడుకోవాలి, భారతదేశాన్ని కాపాడుకోవాలి, ఈ ప్రపంచాన్ని కాపాడుకోవాలి. పైశాచిక మతాలు పెరిగితే మానవత్వం పోతుంది. మనలో ఉన్న అజ్ఞానాన్ని కొట్టాలి.
ఆయన పేరే, ఆయన పేరే
అర్థమైందా?
తెలీదా?
ఇది ఇంకో రకం వచ్చినాయా అమ్మా? ఒకటి ఏకాశి, ఒకటి రాకాశి. తల్లి అందరికి వచ్చినాయా? నేను రా రా నాన్న, అట్లా అలాగే నాయనా. ఏమి ఖర్చా పాడా? అంటే మేము పైకి వెళ్ళాలని టెన్షన్ తప్ప ఇంకేం లేదు. ఇది సరే క్రోడా క్రోడా.
ఒకటే రెండా? మళ్ళీ ఇంకోళ్ళు పనికొద్ది కదా అని నేను వచ్చిందా? అయినా చదవండి, అందరితో చర్చించండి.
పేరు అదే. యూట్యూబ్లో కొట్టు పేరు.
అయిందా? జై శ్రీరామ్. వెళ్దామా?